అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం యేసయ్య చేసిన కొన్ని అద్భుతాల గురించి తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో బాధలు చాలా ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, కన్నీళ్లు ఉన్నాయి, మనిషికి ఆశ కనిపించని సమయాలు ఉన్నాయి. అలాంటి సమయంలోనే దేవుడు మన కోసం యేసయ్యను పంపాడు. యేసయ్య కనిపించిన చోట వెలుగు వచ్చింది. ఆయన మాటల్లో ప్రేమ ఉంది, ఆయన చూపుల్లో కరుణ ఉంది. బాధలో ఉన్నవారు ఆయన దగ్గరకు వచ్చారు. చూపు లేని ఒక వ్యక్తి యేసయ్య దగ్గరకు వచ్చాడు. అతని జీవితం మొత్తం చీకటిలోనే గడిచిపోయింది. యేసయ్య అతని కళ్ళను తాకాడు. అద్భుతం! వెంటనే అతనికి చూపు వచ్చింది. ఎంతో సంతోషంతో ఆనంద బాష్పాలు విడిచాడు. పుట్టినది మొదలు నడవలేని ఒక మనిషి దారిలోనే కూర్చున్నాడు. యేసయ్య అతనితో ఇలా అన్నాడు, లేచి నడువు. అదే క్షణంలో అతడు లేచి నడిచాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఒకసారి యేసు శిష్యులు సముద్రంలో పోయేటప్పుడు సముద్రంలో పెద్ద తుఫాను వచ్చింది. నీళ్లు పడవలోకి వచ్చాయి. అందరూ భయపడ్డారు. యేసయ్య ఒక్క మాట చెప్పాడు, నిశ్శబ్దంగా ఉండు. వెంటనే తుఫాను ఆగిపోయింది. సముద్రం శాంతించింది. ఒకసారి మరియా మార్త తమ్ముడైన లాజరు చనిపోయాడు. అప్పటికి అతడు చనిపోయి 4 రోజులైంది. అతన్ని సమాధిలో పెట్టారు. యేసయ్య అక్కడికి వచ్చాడు. బలమైన స్వరంతో పిలిచాడు, లాజరు బయటికి రా. మరణం కూడా ఆయన మాట వినింది. లాజరు బ్రతికి బయటికి వచ్చారు. అందరూ ఎంతో ఆశ్చర్యపోయారు. ఇవి కథలు మాత్రమే కావు, ఇవి దేవుని అద్భుతాలు. ఈ రోజుల్లోనే కాదు, నేటికి యేసయ్య అదే శక్తితో ఉన్నాడు. నీవు విశ్వసిస్తే అది సాధ్యము. ఈ కథ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అందరికీ ధన్యవాదాలు.